హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. అందరికీ shalom అండి. భారతీ ఛానల్ చూసే వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. shalom అండి. అందరికీ సమాధానం కలుగును గాక ఫ్రెండ్స్. మీరందరూ క్షేమంగా ఉన్నారా?
ఆ,
మీరందరూ క్షేమంగా ఉండే నేను కూడా క్షేమంగా ఉన్నాను ఫ్రెండ్స్.
చెప్పు.
దినము దేవుడు మనల్ని కాచి కాపాడిండు, సజీవ లెక్కలో ఉంచిండు యేసయ్య.
ఆ?
కాబట్టి దీన్ని బట్టి ఆయనకే స్తుతులు, ఆయనకే మహిమ చెల్లిద్దాం ఫ్రెండ్స్.
వినపడతలే, ఫోన్ సరిగ్గా నీకు వస్తలే ఇక్కడ. చెప్పు.
ఆయనకే ఘనత చెల్లిద్దాము.
ఏంటిది?
మీరంతా క్షేమంగా ఉన్నారు కదా ఫ్రెండ్స్. ఓకే, నేను వాగ్దానం చదువుతాను ఫ్రెండ్స్.
రాలే రాలే. ఎందుకు
అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి తీయబడును.
రాలే? రాలే.
మళ్ళీ చదువుతున్నా ఫ్రెండ్స్. మనము చిన్నప్పటి నుంచి చదువుకుంటున్న మన పితరుల పితరులు ఎంతోమంది చదివిన అది వాగ్దానము.
నువ్వు ఎవరు? నేను గుర్తుపట్టలే. ఒరే అమ్మ, నువ్వు మర్చిపోతా, మర్చి నీ నెంబర్ కాదు, మర్చిపోతా. నాకు చేసాడు అవును.
బైబిల్లో ఉన్న ప్రతి వాగ్దానము అందరూ మనం
రెడ్డి గారు, వచ్చిందా నీకు? నీకు వచ్చిందా?
ఇప్పుడు పుట్టాము, మనకంటే ముందుగా పుట్టిన వాళ్ళందరూ చదవబడిన వారే.
ఎంత అడిగినావు?
అయినప్పటికీ మనకు అది నూతనంగానే ఉంటుంది.
ఎంత?
అది బైబిల్ ఎప్పటికీ చదివినా అది అందులోని వాగ్దానాల మాటలు దేవుడు మనతో కొత్తగా మాట్లాడినట్టే ఉంటుంది ఫ్రెండ్స్.
మూడు లక్షల ఆరు వందల నాకు రాలే ఇంకా. ఆయన కింద మీదకి వస్తుంది, సీరియల్ ప్రకారం వస్తాడు.
మళ్ళీ చదువుతున్నాను. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి తీయబడును.
అవతల వస్తలే. అడుగునా రెడ్డి గారు?
మంచి వాగ్దానం అయితే చదువుకున్నాం కదా ఫ్రెండ్స్.
ఉన్నావా?
ఈరోజు మరి భారతి ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు.
ఉన్నావా అంటున్నా.
ఆల్రెడీ ట్వెల్వ్ అయిపోతుంది టైము, ట్వెల్వ్కి చేయాల్సి వస్తుంది నేను వీడియో. సారీ ఫ్రెండ్స్.
అది రాలేదు రెడ్డి గారు.
అందరైతే క్షేమంగా ఉన్నారు కదా. ఈరోజు జన్మించిన బిడ్డల కోసము మనమైతే ఛానల్లో ప్రేయర్ చేద్దాము చెప్తున్నాను. ప్రేయర్ చేసి ఇంకా లేట్ అవుతుంది కదా ఫ్రెండ్స్. ప్రేయర్ చేసే బాధ్యత అయితే మన పైన ఉంది. ప్రతి క్రైస్తవులు భారం కలిగి ప్రేయర్ చేయండి. ఈరోజు జన్మించిన బిడ్డలందరికీ ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇవ్వాలని. ఈరోజు మరి పెళ్లి రోజు, ఈవెంట్స్, బర్త్డేస్ జరుపుకుంటున్న వాళ్ళందరికీ కూడా మనము అయితే దేవుడు దీవించాలి, ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇవ్వాలని మనం కోరుకుందాం ఫ్రెండ్స్. మరి కొత్త పనులు స్టార్ట్ చేసేవాళ్ళు, కొత్త బిజినెస్ కానీ ఇంకా ఏదైనా కొత్త కొత్తవి ఏమంటారు అమ్మబడడం, కొనబడడం ఇలాంటివన్నీ మన మానవుల సైకిల్లో జరుగుతాయి కదా ఫ్రెండ్స్. కాబట్టి అన్నిటినీ దేవుడు వర్ధిల్ల చేయాలని, ఆయన చిత్తము నెరవేర్చబడాలని మనమైతే కోరుకుందాం ఫ్రెండ్స్. ఇంకా భారతీ ఛానల్ చూస్తున్న వాళ్ళు, కొత్తగా చూసే వాళ్ళు అయితే వీడియో ఎండింగ్ వరకు చూడండి.
స్కిప్ చేసినట్లయితే తెలియదు కదా ఫ్రెండ్స్. ఆ దేవుని సాక్షిగా ఉండాలని ఆశతో నా చిన్న పనే కావచ్చు, మరి ఆయనకు మహిమపరచబడాలనేసి నేను పెద్ద పనిగా భావించి ప్రతిరోజు మీ ముందుకు వచ్చి వాగ్దానం చదివి వినిపిస్తున్నా ఫ్రెండ్స్. మరి ఆ దేవుని కి సాక్ష్యంగా మహిమగా ఉండాలి అనుకునే వాళ్ళు, అది నచ్చిన వాళ్ళు మరి ఆమె నన్ను కామెంట్ చేయండి, మీకు ఎలా ఉంటుందో చెప్పండి ఫ్రెండ్స్.
ఆమె అవును. చేస్తే ఓకే. అది మళ్ళా మళ్ళా మండే
మరి ప్రే టాపిక్ చెప్తాను ఫ్రెండ్స్. మనము ఇప్పుడే చెప్పాను కదా, వాగ్దానంలోనే చెప్పాను కదా ఫ్రెండ్స్, మనము చదివేది ఇప్పుడు బైబిల్ని మనం పుట్టినప్పటి నుంచి మనం చదువుతుండొచ్చు, కానీ అబ్రహాం నుంచి ఆది ఆది నుంచి అవ్వ ఆదాం నుంచి అంటే వాళ్ళు ఉన్నప్పుడు ఇంకా గ్రంథం నిర్మించబడలేదు యేసయ్య.
కొంచెం అరే మనం మిరపకం పోయింది చూడు, మర్చిపోయినా. వాళ్ళ అంకుల్ కింద ఉన్నాడు మిరప బండి దగ్గర. ఇప్పుడు ఆయనకి వచ్చి అమ్మ నకం తెంగ అంకుల్ పైసలు ఎప్పుడు ఇస్తాను, ఇప్పుడు ఇస్తా అంటావు, రేపు ఇస్తా అంటావు, అది ఇది అని చెప్పేసి తెచ్చిన.
అబ్రహాం నుంచి కదా, అబ్రహాం తర్వాత నుంచి నాకు కరెక్ట్గా తెలియదు ఫ్రెండ్స్, మళ్ళీ నన్ను అన అనవద్దు, కరెక్ట్గా తెలియదు.
అవును, దేనికి వచ్చినావు? వచ్చినావా?
మధ్యలోంచి మనం గ్రంథం చదవడం అయితే జరుగుతుంది కదా.
కాదు, వానికి నా ఉంటే వచ్చిన.
మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు చదువుతూనే ఉన్నాము, కానీ అది ఎప్పటికీ నిత్యము అది కొత్త దానిలాగానే ఉంటుంది మనకు.
వేలే కాదు, ఇయ్యాల కూడా అడుగుతున్నా పైసల కోసం నిలబడ్డా. వాళ్ళు రెండు లక్షలు నిలబడ్డా, అంత తెలియదు నేను.
చదివే ప్రతిరోజు కానీ ఎప్పటికీ మన పితరుల పితరులు ఎంతోమంది చదివారు, అయినప్పటికీ మనం కూడా చదువుతున్నాము. మరి అయినప్పటికీ నూతన నూతన
ఆఫీస్ అది ఇది చెప్తారు, మిగతారు ఇక అవన్నీ ఎందుకు?
కరణతోనే ఉంది బైబిల్ అనేది
అది అది
కదా ఫ్రెండ్స్. ఎంతో అద్భుతం కదా ఈ విషయాలు.
ఎడున్నావు?
కొన్ని విషయాలు అయితే చాలా మిరాకిల్స్ అనిపిస్తాయి దేవుని విషయంలో, దేవుడు జరిగించే వాటి విషయంలో. సో దేవుడికి మహిమ ఫ్రెండ్స్ అదైతే అంత అదంతా అయితే.
సెకండ్ రోజు కదా,
సో ఈ దినం అంతా మరి యేసయ్య మనకు తోడుగా ఉండాలని కోరుకున్నాము.
సండే రోజు సండే పోతావు నువ్వు?
ప్రతి ఆపద నుంచి ప్రతి పేషెంట్లు కూడా క్షేమంగా ఉండాలని కోరుకున్నాము. సడన్గా జరిగే ప్రమాదాలు నుంచి తప్పించబడాలి.
రెండు
మరి ఆయన చిత్తం ఏదుందో ఒక్కోసారి రక్షించలేదు దేవుడు నన్ను, నన్ను ఇబ్బందిలో నెట్టేశాడు అట్లా అనుకోవద్దు.
ఆ, ఆ, మళ్ళా మండే
ఆయన చిత్తము వాక్కు ఏదైతే ఉందో అది జరగడం మన మేలుకు అయినప్పుడు ఆయన జరిగిస్తాడు.
మార్నింగ్ ఎన్నింటి వరకు వస్తాం? ట్వెల్వ్ వరకు హైదరాబాద్ ఉంటావా? సండే మార్నింగ్ పోతా, మళ్ళీ మండే డ్యూటీకి వెళ్ళిపోతా.
మనం చేసిన ఇది కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్, మనం చేసిన తప్పిదాల ఫల ఫలము ఉంటుంది, మన పితరులది ఫలము కూడా ఉంటాయి.
సండే మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోతా, లేకపోతే శనివారం రేపు హాఫ్ డే డ్యూటీకి వెళ్ళిపోతా.
మనం చేసినవి మన పిల్లలపై కూడా ఉండకూడదు అని అనుకుంటే మనం దేనిని నెగ్లెక్ట్ చేసి చేయొద్దు.
ఆదివారం పొద్దున్నే దిగుతా ఆరింటికి. కానీ మళ్ళీ లేచే వరకు ట్వెల్వ్ అవుతుంది. సండే పొద్దుల నేను ఫ్రీ అనుకో, మళ్ళీ మండే రోజు సాయంత్రం పోతా డ్యూటీకి.
ఇదంతా తెలుసుకునే వరకు ఆల్రెడీ సగం ఏజ్ అయిపోతుంది ఫ్రెండ్స్.
ఆ, అదే అంటున్నా.
యవ్వన స్థితిలో ఉన్నప్పుడు ఏమీ తెలియదు అంత, కానీ ముందుగా తెలుసుకున్న వాళ్ళు చాలా అదృష్టవంతులు.
రేపు రేపు వీక్ ఆఫ్ ఎట్లా? సరే. అదే చూస్తున్నా, చెక్ చేస్తాను. మనం మూడు రోజుల ఎటు చూస్తున్నాం ఇంకా ఒకటేసారి కేక్ రాగానే ఆగమని అవుతారు, పైసలు చూస్తున్నా.
ముందుగా దేవుని ఆజ్ఞలు పాటిస్తూ చిన్నతనం నుంచి దేవుని గురించి తెలిసి ఆయనను మరువక
సరే.
పాటించే వాళ్ళు చాలా ధన్యులు ఫ్రెండ్స్. సో ఈరోజు ప్రేయర్ టాపిక్, మనం నిత్య ఎప్పుడు చదివిన బైబిల్ అనేది నిత్యం యవ్వనంగా ఉంటుంది.
మనుషులు రెండు
ఎప్పటికీ అది పరిశుద్ధం, అతి పరిశుద్ధం, అతి పరిశుద్ధం అనబడుతూనే ఉంటుంది.
కొబ్బరి కొబ్బరి
అదైతే మన అదృష్టం ఫ్రెండ్స్.
కొబ్బరి చేతిలో లాస్ట్ డే
మనం ఎప్పుడు చదివినా, నేనైతే ఇంతవరకు మొత్తం కంప్లీట్ చేయలేదు, నేను టూ ఇయర్స్గా వస్తుంది. అది చదువుతూ ఉంటే దేవుడు మాట్లాడుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అంటే ఆ క్యారెక్టర్స్ విషయం కూడా అప్పుడు అలా అంత వైలెంట్ ఉందా, అంత సిచ్యువేషన్ ఉందా అని కూడా అనిపిస్తుంది.
పన్నెండు తిప్పబడుతున్నారు ఇస్తారు.
కానీ అది కొత్త స్టోరీ అట్లా కొత్తగానే అనిపిస్తుంది. సో మీకు ఇలా ఎవరికైనా అనిపించినట్లయితే కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మీరు బైబిల్ చదవని వాళ్ళైతే చదివి చూడండి, ఆల్రెడీ చదివి ఉన్న వాళ్ళైతే ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చెప్పండి. అది ఎప్పటికీ కొత్తగానే ఉంటుంది బైబిల్ అయితే.
మీ ఆఫీస్లో శనివారం పాల్గొన్నాను.
మన పితరులు ఎంతోమంది చదివారు, మరి మనం కూడా చదవబోతున్నాము.
అందుకే ఐదు శనివారాలు వచ్చిన లైన్గా.
అది దేవుడిచ్చిన కృప. మరి నిత్యరాజ్యంలోనికి మరి మన పితరులు వెళ్ళారో లేదో మనకే తెలియదు, వాళ్ళు చనిపోయారు కనుక.
లాస్ట్ శనివారం కూడా తెచ్చినాము శనివారం
కాబట్టి మరి మనమైతే వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి. నరకంలోనికి వెళ్ళడం ఎందుకు ఫ్రెండ్స్, తెలిసి కూడా మనమైతే ఆయనకి ఇష్టంగా ఉండి ఆయన రాజ్యాన్ని చేరుకోవాలని మన గోల్ ఫ్రెండ్స్.
అవును, నిన్న ప్రవీణ్ కూడా రెండు ఆరు వందల లెక్కలు అయిపోయింది మూడు వేలు.
సో భారతీ ఛానల్ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, గాడ్ బ్లెస్ you అండి అందరికీ. దేవుడు మరి దీవించిన గాక, అందరినీ ఆశీర్వదించిన గాక. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.